సీఎం రేవంత్ పిచ్చి కుక్కల అధ్యక్షుడు, కేసీఆర్ చావు బతుకుల మధ్య చిల్లర మాటలు, నా ప్రాణం పోయిన కేసీఆర్ వెంటే ఉంటా, యూట్యూబ్ ఛానల్స్ తప్పుడు ప్రచారం, బీఆర్ఎస్తో బంధాన్ని తెంచలేరు, మీడియాలో అసెంబ్లీ మీడియా పాయింట్లో పాడి కౌశిక్ రెడ్డి. అయితే కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా యాక్టివ్గా ఉన్నాడు, చాలా యాక్టివ్గా ఉన్నాడు. అయితే ఈ నెల రోజులుగా కొంత స్తబ్దత ఉండే వరకు ఈయనకు మంత్రి పదవి ఇస్తాను, ఈయన కాంగ్రెస్లోకి పోతున్నాడు అనేక దుష్ప్రచారాన్ని ఈ కాంగ్రెస్ మీడియా సంస్థలు దుష్ప్రచారం చేసినాయి. ఈ క్రమంలోనే అసెంబ్లీ సమావేశాలకు వచ్చిన సందర్భంలో revanth reddy గారి స్పీచ్ విన్నాక ఆఖరికి రేవంత్ రెడ్డిని పిచ్చి కుక్కలకు అధ్యక్షుని చేసిండు. అంటే హైదరాబాద్లో ఉన్న పిచ్చి కుక్కలకు అధ్యక్షుని చేసినావా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పిచ్చి కుక్కలకు అధ్యక్షుని చేసినావా కౌశిక్ రెడ్డి గారు? ఏం మాటలు ఇవి, ఏం మాటలా ఇవి? పిచ్చి కుక్కలకు అధ్యక్షుడు అంటే మరి హైదరాబాద్ పిచ్చి కుక్కలకా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పిచ్చి కుక్కలకా, లేకపోతే కాంగ్రెసు పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను పిచ్చి కుక్కలు అంటున్నావా? పిచ్చి కుక్కలకు అధ్యక్షుడు అంటే ఇప్పుడు ఏ పిచ్చి కుక్కలకు అధ్యక్షుడిని అనుకోవాలి? ఇవి ఇట్లా మాట్లాడుతారు అన్నట్టు ఏదో మాట్లాడచ్చో మాట్లాడరాకనో కానీ మొత్తం ఆయన మాట్లాడి అయితే ఒక చర్చ జరగడానికి చూసుకుంటాడు పాడి కౌశిక్ రెడ్డి గారు. పాయింట్లు మాట్లాడతారా, పాయింట్లు మాట్లాడడా పక్కన పెడితే ఒక ఘాటైన పదజాలం మాత్రమే ఎత్తాడు. ఇప్పుడు చూడు, ముఖ్యమంత్రిని పట్టుకొని పిచ్చి కుక్కల అధ్యక్షుడు అన్నాడు అంటే ఈ కాంగ్రెస్ నుండి గెలిచిన వాళ్ళందరూ పిచ్చి కుక్కలు అనుకోవాలా? ఇప్పుడు కాంగ్రెస్ నుండి గెలిచిన వాళ్ళంతా పిచ్చి కుక్కలు అన్నట్టే కదా. పాడి కౌశిక్ రెడ్డి గారు ఏంది ఇది నీ మాటలు, మరీ గింత సాహసమా? అసలే నీ మీద ఆ ఎమ్మెల్యే ఒకడు దాడి చేసే, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో వెళ్ళినావు అన్నందుకు నీ మీద దాడి చేసే, దళిత బంధు కోసం ఫైటింగ్ చేస్తా అంటే అదో దాడి జరిగే, నిన్ను ఒకసారి రెండు సార్లు జైలు వేయాలని చూసే, మరి ఇట్లా తెగించి నువ్వు మాట్లాడితే మళ్ళీ నీ మీద ఏమన్నా అయ్యే ప్రమాదం ఉంటుంది. మొత్తానికి revanth reddy గారు పిచ్చి కుక్కల అధ్యక్షుడు అంటే మరి ఏ పిచ్చి కుక్కలు అనేది కొంచెం వివరంగా చెప్తే ఆయన పట్ల మాకు కూడా ఒక ఆలోచన ఉంటుంది అనేది మేము అనుకుంటున్నాం.